Zee తెలుగులో అతి త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న సీరియల్ కలవారి కోడలు కనకమహాలక్ష్మి. కూతురి జీవితం నాన్న కల, నాన్న కలే కూతురి కథ అనే సారాంశంతో రాబోతున్న ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా ఎవరు నటిస్తున్నారో తెలుసుకుందాం. ఈ సీరియల్లో జై ధనుష్ మెయిన్ లీడ్గా నటిస్తున్నారు. జై ధనుష్ తెలుగు యాక్టర్. తను ఆడపిల్ల, ఆడదే ఆధారం, తూర్పు పడమర ఇలా పలు సీరియల్స్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అలానే తను పలు కన్నడ, మలయాళ సీరియల్స్తో పాటు మూవీస్లో కూడా యాక్ట్ చేశారు. ఇక ఈ సీరియల్లో ధనుష్కు జోడీగా నటిస్తున్నారు యుక్త. యుక్త కన్నడ యాక్ట్రెస్. తను పలు కన్నడ సీరియల్స్తో పాటు వైదేహి పరిణయం సీరియల్ ద్వారా తెలుగు ఆడియన్స్కు బాగా చేరువయ్యారు. తరువాత ఇప్పుడిక కలవారి కోడలు కనకమహాలక్ష్మి సీరియల్ ద్వారా మరొకసారి బుల్లితెర ఆడియన్స్ను అలరించనున్నారు. అలానే ఈ సీరియల్లో బిగ్ బాస్ ఫేమ్ అయిన ప్రియా యాక్ట్ చేస్తున్నారు. ప్రియా కృష్ణ ముకుంద మురారి, శశిరేఖ పరిణయం ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. ఇక మిగిలిన యాక్టర్స్ విషయానికి వస్తే అనుపల్లవి సీరియల్ ఫేమ్ అయిన అనిల్, విశ్వమోహన్, స్వర్ణ ఇలా తదితరులు ఈ సీరియల్లో నటిస్తున్నారు. అలానే ఈ సీరియల్ను ఆగస్ట్ 5 నుండి జీ తెలుగులో మధ్యాహ్నం 3 గంటలకు టెలికాస్ట్ చేయనున్నారు. మరి ఈ సరికొత్త సీరియల్ timings మీకెలా అనిపించాయి? అలానే ఈ సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.